Welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఏంటిది బుజ్జమ్మ తింటుంది అనుకుంటున్నారా? ఇవి చికెన్ పకోడీ అంటే. అదేంటి బుజ్జమ్మ చికెన్ మానేశారు కదా, నువ్వు చికెన్ పకోడీ అంటున్నావేంటి అనుకోకండి. చికెన్ లేకుండా చికెన్ పకోడీ చేశానండి. అది ఎలాగో చూపిస్తాను పదండి. చికెన్ పకోడీ చేయడానికి గోధుమ పిండి తీసుకోవాలండి. నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండే కాదు, మైదాపిండితో కూడా చేసుకోవచ్చు. గోధుమ పిండి అయితే కొంచెం హెల్త్కి మంచిదనేసి గోధుమ పిండి తీసుకున్నానండి. చూసారు కదా, ఈ పిండిని మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, అలాగే కొంచెం కొంచెం వాటర్ పోసుకుని ఇలా ముద్దలా చేసుకోవాలండి. ఇలా ముద్దలా చేసుకున్న తర్వాత దీన్ని కూలింగ్ వాటర్ అండి, చల్లగా ఉన్న నీళ్ళు పోసుకోవాలి. పోసుకొని మనం వేళ్ళతో ఇలా కలుపుతూ ఉండాలండి. మరీ బాగా కలిపేస్తే మిక్స్ అయిపోద్దండి నీళ్ళలో, అందుకనేసి వేళ్ళతో కొంచెం లైట్గా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకుని ఇలాగా పిండి అయితే తీసేసుకోవాలి మనం వెంటనే. అప్పుడు తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద గిన్నె పెట్టుకొని వాటర్ పోసుకొని అందులో కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుని ఈ నీటిని బాగా మరగనివ్వాలండి. చూసారు కదండి, నీళ్ళైతే మరిగినాయి కదా. ఇలా మరిగిన నీటిలో మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండి అయితే పకోడీలా వేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కల్లాగా వేసుకుని బాగా ఉడకనివ్వాలి. వీటిని బాగా ఉడకనివ్వాలండి, లేకపోతే విడిపోతాయి. గట్టిపడేంత వరకు ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇలా ఉడుకుతూ పొంగొస్తాయండి. పొంగొచ్చిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకొని మనం మరి కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మనకి ఇలా ముక్కలైతే రెడీ అయిపోతాయండి, గట్టిగా అవుతాయి. అయిన తర్వాత మనం వీటిని ప్లేట్లో తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా మొత్తం అన్నిటిని నీళ్లు వాష్ చేసుకుని ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. తీసేసుకుని వీటిని ఫ్యాన్ కింద చల్లారి పెట్టుకోవాలి. మొత్తం పూర్తిగా చల్లారేంత వరకు చల్లారి పెట్టుకోవాలండి వీటిని. చూసారా, ఇలా చల్లారిన తర్వాత మనకి పీసెస్ అయితే ఇలా ఒకటొకటి విడివిడిగా వస్తాయండి. ఈ పీసెస్లో మనం చికెన్ పకోడీకి వేసుకుంటాం కదండి, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఇంకా చికెన్ మసాలా అండి. చికెన్ మసాలా, కార్న్ఫ్లోరు, శనగపిండి, ఇవన్నీ మనం చికెన్ పకోడీలో వేసుకుంటాం కదా, అలాగే దీనికి కూడా వేసేసుకుని ఇవైతే బాగా కలుపుకోవాలండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ ఎలాగా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదండి, మనం పిండిని అయితే బాగా కలిపేసుకోవాలి, ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని ఇందులో వాటర్ అవసరం ఉండదండి మనకి. గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ పోసి కలుపుకోవడమే. నేనైతే కలిపేసి పెట్టాను. తర్వాత ఏంటంటే మూకుట్లో నూనె పోసుకోవాలండి. ఇలాగ నూనె కూడా ఎక్కువేం అవసరం ఉండదండి, మనం డీప్ ఫ్రైకి సరిపడగా నూనె పోసుకుంటే సరిపోద్ది. ఈ నూనె కాగిన తర్వాత మనం పకోడీలు అయితే వేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగ మనం చికెన్ పకోడీ వేసుకుంటాం కదండి, అలాగే ఇవి కూడా వేసేసుకోవడమేనండి. ఇవి కొంతమందికి డౌట్ రావచ్చు, ఏంటంటే కొంతమంది కంటే వంట చేసే వాళ్ళకి మాత్రమే, ఏంటి బుజ్జమ్మ ఇది గోధుమ పిండి అంటున్నావు, ఇలా వేస్తున్నావు పేలుతాయి కదా అన్న డౌట్ మీకు రావచ్చు. అలాంటి డౌట్ ఏం పడనవసరం లేదండి, ఇవైతే పేలవు. ఎందుకంటే గోధుమ పిండి ఉడకబెట్టాను కదండి, ఉడకబెట్టడం గురించి మనకైతే పేలవండి. మనం హ్యాపీగా చికెన్ పకోడీ అయితే వేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఇవి కొంచెం ఏగిపోయినాయండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, వీటిని అయితే తీసేసుకుందాము. ఇదిగో చూసారు కదా, ఇవి చికెన్ పకోడీ కాదంటే ఎవరన్నా నమ్ముతారా అండి? చికెన్ పకోడీలానే ఉన్నాయి కదా. అలాగే రెండోసారి కూడా కొంచెం పిండి ఉంది, వాటిని కూడా వేసేస్తున్నానండి. ఇలా వేసేసుకుని మనం రెడీ చేసుకోవడమే చికెన్ పకోడీని. ఇవి కూడా ఏగిపోయినాయి కదండి, వీటిని కూడా తీసేసుకుని ఇంకేముందండి, మనం తినడమే. ఇలా ప్లేట్లో వేసేసుకొని ఇందులో నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయలు మనం చికెన్ పకోడీకి వేసుకుంటాం కదా ఉల్లిపాయ నిమ్మకాయ, అలాగే వేసుకోవాలండి దీనికి కూడా. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. Have a nice day. Bye bye.